పోతన మహాభాగవతము ద్వితీయ స్కందము ఐదవ భాగము. హరి ఎందునాకాశమాకాశమున వాయువనిలంబు వలన హతాసుమండు హవ్యవాహనందు సంభవులుదకంబు వలన వసుంధర గలిగే ధాత్రి వలన బహుప్రజావళి ఉద్భవం బయ్యే ఇంతకు మూలమయ్యి వసగునట్టి నారాయణుడు చిదానంద స్వరూపుండవ్యయు డజురడనంత డాజుడాది మధ్వాంత శూన్యుండు అన అనాది నిదమడతని వలనను సంభూతమైన ఎట్టి సృష్టి హేతు ప్రకారమీక్షించి తెలియజాల రెంతటి మునులైన జనవరేణ్య తెలియజాల రెంతటి మునులైన జనవరేణ్య. రాజా, సృష్టి క్రమము ఇలా ఉండును. శ్రీహరి నుంచి ఆకాశము, ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి భూమి, భూమి నుంచి జీవరాశులు ఉద్భవించినవి. అన్నింటికీ మూలమై వలసి ఉన్న నారాయణుడు చిదానంద స్వరూపుడు, అవ్యయుడు అనగా క్షయము లేనివాడు, అజరుడు వార్ధక్యము లేనివాడు, అనంతుడు, సర్వసంపన్నుడు, ఆది మధ్యాంతరహితుడు. అతనిచే చేయబడు సృష్టిని గురించి హేతువాదము ప్రకారము తర్కించువారు ఎంతటి గొప్ప మునులైనను ఏమియు తెలుసుకొనలేరు. ధరణీశోత్తమ భూత సృష్టినిటు సంస్థాపించి రక్షించున హరి కర్తృత్వము నొల్లడాత్మగతమయారోపితం చేసి తా నిరవధ్యుండు నిరంజనుండు బరుడు నిష్కించడాఢ్యుడున్ నిరపేక్షుండును నిష్కళంకుడగుచున్ నిత్యత్వముంబొందడిన్. ఓ రాజా, ఈ విధంగా భూత సృష్టిని స్థాపించి రక్షించున శ్రీహరి వేనికిని కర్తృత్వమును అనగా తాను కర్తను అనే భావాన్ని స్వీకరింపడు. సర్వము తన యొక్క మాయ ద్వారా జరిపించును. అతడు సర్వోత్తముడు, దోషము లేనివాడు, పరుడు, సర్వసంపన్నుడు, దేనియందు ఆసక్తి లేనివాడు, పరిశుద్ధుడు, నిత్యుడు.